మైనర్ బాలికపై లైంగిక వేధింపులు. 17 వయసులోనూ సెక్సువల్ ఫేవర్ చేయాలని ఒత్తిడి. వేధింపులు తాళలేక ఆత్మహత్యకు పాల్పడిన బాలిక. తల్లిదండ్రుల అప్రమత్తతో ప్రమాదం నుండి బయటపడిన బాలిక. కేసు నమోదు చేసి 10 రోజులు గడుస్తున్నా ఉపాధ్యాయుడిని అదుపులోకి తీసుకుని పోలీసులు. ఫోక్సో కేసు నమోదు చేసినప్పటికీ రాజీ కుదిర్చేందుకు విశ్వప్రయత్నాలు చేస్తున్న అనుయాయులు. బాలికపై సెక్సువల్ వేధింపులకు పాల్పడిన వ్యక్తి తిక్కిశెట్టి నట దేవేంద్రరావు అలియాస్ నటరాజ్ మాస్టారు. 1983 నుండి 1995 వరకు మచిలీపట్టణం ప్రభుత్వ రాంజీ ఉన్నత పాఠశాలలో పిటి మాస్టారుగా పనిచేసిన అనుభవం. అప్పట్లో కూడా మహిళా టీచర్లను వేధించేవాడని ఆలస్యంగా తెలుస్తుంది. ఈ విషయంపై స్టేషన్ హెడ్ ఆఫీసర్ను వివరణ అడుగగా పోక్స్ కేసు సెక్షన్ 7, 8 కింద నమోదు చేశామని తెలియజేశారు.